మాట ఇచ్చి మమ్మల్ని బలపరిచినావు ప్రభు అని ఒకసారి ప్రభుకు సమర్పించుకుందామా? నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమై ఉండగా, అయిన నా యేసు నా పక్షమై ఉండగా, తుఫాను నణచి కెరటాల నాపే, తుఫాను నణచి కెరటాల నాపే, నడిపించును నా యేసయ్యా. నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, ఆపలేవు నా యాత్రను, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడ యాత్ర కొనసాగుచున్నది. ఈ చిన్న జీవితములో పెద్ద తుఫానులే రావచ్చు, కానీ సరైన పునాదిలో క్రీస్తులో నీవు స్థిరంగా కట్టబడితే ఆయన మనకు తోడై ఉంటే ఏ తుఫానులే గాని, ఏ పెనుగాలులే గాని ఈ విశ్వాస యాత్రను ఆపలేవు. చప్పట్లు కొడదాం ఒకసారి. ఈ విశ్వాస పోరాటములో ఈ విశ్వాస యాత్రను ఆపటం ఎవరి తరము కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఒక తీర్మానం చేసుకో. నిజమే ప్రభువా, నా మనస్సులో కలవరం ఉంది, నా మనస్సులో భయముతో ఉన్నాను. నీ దాసుని ద్వారా నేను నీకు తోడై ఉన్నాను, భయపడకని వాగ్దానం చేశావు ప్రభువా. నీవు నాకు తోడుండగా ఈ విశ్వాస యాత్రను ఎవరు ఆపలేరు ప్రభువా. నేను కొనసాగుతానని ఒక తీర్మానము చేసుకో. నీకోసం ప్రార్థన చేయబోతున్నా. మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకులు జాషువా గాంధీ అన్న గారు ప్రార్థన చేస్తారు.